కానీ గురువును పల్లెత్తు మాట అనిన మాత్రం చేతనే మన బతుకులు సర్వనాశనం అవుతాయి అనేది ఒక్క విషయం తెలుసుకోండి. హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్తా. హాయ్ అండి, I'm doctor Bhargavadevana. Welcome to my YouTube channel Karma Viparyasa. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే గురుదోషం. గురుదోషం గురించి మనం చాలా వినే ఉంటాం. ఏంటి గురుదోషం అంటే మనకు గురుకారకత్వకంగా వచ్చే దోషాన్ని గురుదోషము అంటాం. పేరుని బట్టి మనం అలా అర్థం చేసుకోవచ్చు. గురువు మరి ఏ ఏ స్థానాల్లో వస్తే గురుదోషం వస్తుంది? గురువు ముఖ్యంగా మనకు మకర రక మకర రాశి స్థితమై ఉన్నప్పుడు ఈ గురుదోషము చాలా విపరీతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా శనితోటి కలిసినప్పుడు, రాహుతోటి కలిసినప్పుడు కూడా వస్తుంది. రాహుతోటి కలిసినప్పుడు గురుచండాలం కూడా వస్తుంది. కానీ ఇది ఎక్కువగా శనితోటి కలిసి.